తెలంగాణ ప్రజలారా అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. తెలంగాణ రాజకీయాల్లో ఒక బిగ్ బ్లాస్టింగ్గా చెప్పాలి. కేటీఆర్ అరెస్టు వైపు రేవంత్ సర్కారు అడుగులేస్తుందా అంటే అవును అనేటువంటి సమాధానం మనకి వినపడతా ఉంది. కేటీఆర్ అరెస్ట్ అనగానే మీకు గుర్తొచ్చే కేసు ఈ ఫార్ములా కారు రేసు. ఇప్పటికే kcr మీద ప్రధానంగా kcr హరీష్ రావుని టార్గెట్ చేస్తూ నడిపినటువంటి కాళేశ్వరం ఎంక్వైరీ ఏదైతే కాళేశ్వరం కమిషన్ ఇచ్చే నివేదిక ఉందో ఆ దాని మీద ఎంక్వైరీని సిబిఐకి అప్పచెప్తూ రాష్ట్ర ప్రభుత్వం ఒక డెసిషన్ తీసుకుంది. ఇప్పటికే కేంద్ర హోంశాఖకు కూడా లెటర్ రాసింది, సిబిఐతో దీని మీద విచారణ జరిపించండి అని. దీని మీద Congress పార్టీలోనే ఎమ్మెల్యేలు తీవ్రమైనటువంటి అసంతృప్తి. పొద్దున్న లేస్తే Bjp BRS ఒకటే అని మనమే చెప్తాం. మరి అలాంటిది కాళేశ్వరం కమిషన్ నివేదిక మీద మనం చర్యలు తీసుకొని kcr ని అరెస్ట్ చేసో లేదా హరీష్ రావుని అరెస్ట్ చేసో వీళ్ళు అవినీతి చేశారని ప్రజల ముందు పెట్టాల్సింది పోయి ఈ నివేదికను తీసుకుపోయి కేంద్రం చేతుల్లో, కేంద్ర దర్యాప్తు సంస్థ సిబిఐ చేతుల్లో పెడితే వాళ్ళు ప్రాపర్గా ఎంక్వైరీ చేస్తారా? kcr మీద చర్యలు తీసుకుంటారా? ఒకవేళ వాళ్ళ ఎంక్వైరీ ప్రాపర్గా జరగకపోతే కాళేశ్వరంలో ఎలాంటి అవినీతి జరగలేదు, ఇది రాజకీయ కక్ష సాధింపులతోటి Congress ప్రభుత్వం Revanth Reddy ఆరోపణ తప్ప కాళేశ్వరం అవినీతిలో వాస్తవం లేదు, కాళేశ్వరం అనేది గొప్ప ప్రాజెక్టు అని BRS చెప్తుంది, జనం నమ్మే అవకాశం ఉంటుంది కదా. మన చేతుల్లో ఉన్న అవకాశాన్ని Revanth Reddy గారు చేదార్చుకున్నారు. వంతెడ్డి పొగడలతోటి కనీసం నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో కూడా చర్చలు జరపకుండా ఒంటరిగా Revanth Reddy గారు డెసిషన్ తీసుకున్నారు. ఇది Congress పార్టీకి ఇబ్బందికరమైన పరిణామం అని Congress పార్టీలోనే ఇంటర్నల్గా చర్చ కొనసాగుతోంది. దీని మీద Congress హైకమాండ్ కూడా కంప్లైంట్స్ పోయినట్టు తెలుస్తూ ఉంది. దేశంలో సిబిఐ మీద మనమే అనేక రకాల అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉంటాం. సిబిఐని కేంద్రం కక్ష సాధింపుల కోసం వాడుకుంటుంది అని మనమే చెప్తూ ఉంటాం. మరి అలాంటి సిబిఐ చేతుల్లోకి Revanth Reddy గారు కేసును పెట్టేశారు. మన ప్రభుత్వం క్రెడిబిలిటీ తీసుకోవాలని కేసుని కేంద్రం చేతుల్లో పెట్టారు అని Congress పార్టీ ఎమ్మెల్యేలోనే తీవ్రమైనటువంటి అసంతృప్తి అనుకోండి, మొత్తం మీద అసమ్మతి రాగాలైతే ఉన్నాయి. ఇప్పుడు ఈ ఫార్ములా కార్ రేసింగ్ దీని విషయంలో కూడా ఏసీబీ ఎంక్వైరీ పూర్తయింది. ఎలాగైతే కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో కాళేశ్వరం కమిషన్ విచారణ ఎలాగైతే పూర్తయిందో, ఇక్కడ కూడా ఈ ఫార్ములా కార్ రేసింగ్ విషయంలో కూడా అవినీతి నిరోధక శాఖ తన ఎంక్వైరీని పూర్తి చేసింది. నిజానికి గవర్నర్ గారి అనుమతి మేరకు ఎంక్వైరీ స్టార్ట్ చేశారు. ఎందుకంటే ఈ పర్టికులర్ కేసులో కేటీఆర్ గారి హస్తం ఉందని మాజీ మంత్రి ఆయన, తర్వాత ఐఏఎస్ అరవింద్ కుమార్ గారి పేర్లు కూడా దీంట్లో ఉన్నాయి కాబట్టి, ఈ కేసులో ఉన్నాయి కాబట్టి గవర్నర్ గారి అనుమతి తీసుకొనే ఈ కేసును ముందుకు తీసుకెళ్ళింది ఏసీబీ. ఇప్పుడు ఏసీబీ విచారణ అయితే పూర్తి చేసింది, రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక ఇచ్చింది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఈ నివేదికను ఏం చేయబోతా ఉంది? మామూలుగా ఇప్పటి వరకు మనకున్న సమాచారం మేరకు రాష్ట్ర ప్రభుత్వం దీన్ని గవర్నర్ గారికి పంపించాలని అనుకుందంట. న్యాయ నిపుణుల సలహా తీసుకొని గవర్నర్ గారికి పంపించాలనేది ఒక డెసిషన్ తీసుకున్నారు.
అదే గవర్నర్ గారి నుంచి మళ్ళా ఫర్దర్ అనుమతులు తీసుకొని ఏం చేయాలి? ఇప్పుడు గవర్నర్ గారికి పంపించే ముందే వీళ్ళు ఒక డెసిషన్ తీసుకోవాలి. ఫర్దర్గా మనం దీన్ని ఏం చేయాలి? మనం గవర్నర్ గారిని ఇప్పుడు ఏం అడగాలి? ఏసీబీతోనే ఫర్దర్ యాక్షన్స్ తీసుకోవాలా, లేదు దీన్ని కూడా మళ్ళీ తీసిపోయి సిబిఐ చేతిలో పెట్టాలా? ఈసారి సిబిఐ చేతిలో ఈ కేసుని పెట్టడానికి Congress హైకమాండ్ ఒప్పుకోకపోవచ్చు, Congress ఎమ్మెల్యేలు ఒప్పుకోకపోవచ్చు. మీరు kcr విషయంలో ఎలాంటి చర్యలు తీసుకోలేదు, Ktr మీదైనా చర్యలు తీసుకుంటారా తీసుకోరా? ఇప్పుడు Ktr మీద కూడా చర్యలు తీసుకోకపోతే Revanth Reddy సర్కార్ BRS చేసిన అవినీతిని ప్రూవ్ చేయటంలో ఫెయిల్ అయింది. అంటే వాళ్ళు చెప్పినవన్నీ అబద్ధాలే. Ktr అవినీతి చేశాడని, kcr అవినీతి చేశాడని ఏదైతే ఓకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చారో అవన్నీ పచ్చి అబద్ధాలు. కేవలం అధికారం కోసం చెప్పిన మాటలు తప్ప దాంట్లో వాస్తవం లేదు అనేది ప్రజల్లోకి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. దీన్ని BRS పెద్ద ఎత్తున ఎన్క్యాచ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇది Congress ఎమ్మెల్యేల నుంచి Revanth Reddy గారి మీద ఉన్న ఒత్తిడి, Congress హైకమాండ్ నుంచి కూడా Revanth Reddy గారి మీద ఉన్న ఒత్తిడి. పర్టికులర్గా పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు, BRS నుంచి Congress పార్టీలోకి ఫిరాయించిన ఎమ్మెల్యేల ఒత్తిడి. ఎందుకంటే వాళ్ళు ఉప ఎన్నికలు వస్తాయని భయంలో ఉన్నారు. ఒక ఇద్దరు ముగ్గురు అయితే ఖచ్చితంగా ఉప ఎన్నికలు వస్తాయని భయంలో ఉన్నారు. ఉప ఎన్నికలు పోయినప్పుడు మళ్ళీ ఏం చెప్పాలి? అప్పుడు kcr అవినీతి చేశాడు, అప్పుడు Ktr అవినీతి చేశాడు అని చెప్పాలి. చెప్తే జనం ఎందుకు నమ్ముతారు? అవినీతి చేస్తుంటే నువ్వు చూపించింది ఏంది, నువ్వు నిరూపించింది ఏంది అని అడుగుతారు. అడిగినప్పుడు మేమేం సమాధానం చెప్పుకోవాలి? అధికారం వచ్చి రెండు సంవత్సరాలు గడుస్తుంటే, పద్దెనిమిది నెలలు పంతొమ్మిది నెలలు పరిపాలన గడిచిపోతే ఇప్పటి వరకు ఇంకా పాత పాటే పాడితే జనం ఎలా నమ్ముతారు? అధికారం చేతిలోకి వచ్చి కూడా అవినీతి నిరూపించకపోతే ఎలా? మన చేతిలో ఉన్న అస్త్రాలు తీసిపోయి కేంద్రం చేతిలో పెడితే ఎలా? ఇది తీవ్రమైన ఒత్తిడి Revanth Reddy గారి మీద ఉంది. అంటే ఇప్పుడు తప్పనిసరి పరిస్థితిలో Ktr మీద యాక్షన్ తీసుకోవాలి, తప్పదిగా. kcr మీద యాక్షన్ తీసుకోలేకపోయాడు, Ktr మీద తీసుకొని ఎస్ I'm ready అని చెప్పాలి. ఇంకోటి ఏంది, ఇదే Revanth Reddy గారు అప్పట్లో పెద్ద పెద్ద సవాలు విసిరేవారు. kcr కుటుంబాన్ని మొత్తాన్ని చర్లపల్లిలో డబుల్ బెడ్రూమ్ కట్టించి పెడతా, kcr గారిని పెడతా, Ktr గారిని పెడతా, Kavitha గారిని పెడతా, హరీష్ రావు గారిని పెడతా, ఇదంతా పెద్ద పెద్ద ఛాలెంజ్లు Revanth Reddy గారు పగలబల పలికారు. మరి ఆ మాటలు ఏవి, ఎక్కడ ఆచరణలో? ఇది Congress పార్టీ నాయకుడు Revanth Reddy గారిని అడుగుతున్న ప్రధానమైన ప్రశ్న. Revanth Reddy గారి దగ్గర సమాధానం లేని ప్రశ్న. కాబట్టి ఇప్పుడు సమాధానం చెప్పాలంటే Ktr విషయంలో చర్యలు తీసుకోవాలి. మరి ప్రాక్టికల్గా Ktr విషయంలో చర్యలు తీసుకుంటే ఏమవుద్ది? దీన్ని కూడా మనం చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. మిత్రులారా, ఇప్పటి వరకు ఏసీబీ నివేదిక ప్రకారం, ఇప్పటి వరకు బయటకు వస్తున్న విషయాల ప్రకారం పబ్లిక్ డాక్యుమెంట్గా ఏసీబీ నివేదికను పెట్టలేదు. కానీ ఏసీబీ ఎంక్వైరీ దగ్గర నుంచి చూసిన వాళ్ళు ఎవరికైనా, ఆ విచారణని ఫాలో అయినటువంటి జర్నలిస్టులు ఎవరికైనా కనిపించే మాట ఏంటంటే, ఈ ఫార్ములా కాలర్ రేసింగ్ విషయంలో అది ప్రొసీజర్ మిస్టేక్స్ ఏమైనా జరిగాయేమో తప్ప, అంటే ఇక్కడ ఆర్బీఐ పర్మిషన్ లేకుండా విదేశీ సంస్థతో మనీ ట్రాన్సాక్షన్స్, క్యాబినెట్ అప్రూవల్ లేకుండా ఫార్ములా టూ రేసింగ్ ఒప్పందాలు, ఆర్థిక శాఖ అనుమతి లేకుండా డబ్బులు చెల్లింపులు ఈ జరిగాయేమో తప్ప, అంటే అనుమతులు కంటే ముందుగా స్పీడ్గా చేశారేమో తప్ప దీంట్లో అవినీతి లేదు. అవినీతి చేసినట్టు ఎక్కడ నిర్ధారణ రాలేదు. కేటీఆర్ చేతికి డబ్బులు ముట్టాయని కానీ, కేటీఆర్ అకౌంట్లో డబ్బులు పడ్డాయని కానీ, కేటీఆర్కి సంబంధించినటువంటి ఏ వ్యక్తికి కానీ ఏ సంస్థకు కానీ డబ్బులు చేరాయని ఇక్కడ అవినీతి జరిగిందని చెప్పడానికి ఇంతవరకు ఏసీబీ ఎలాంటి ఆధారాన్ని సంపాదించలేకపోయింది. ఏసీబీ చెప్పేదల్లా ప్రొసీజరల్ మిస్టేక్స్ జరిగాయని, అంటే ఆర్థిక శాఖ అనుమతి లేకుండా తెలంగాణ ప్రభుత్వం జిహెచ్ఎంసి చెల్లింపులు చేసింది ఫార్ములా ఈ ఫార్ములా కంపెనీకి. దానికి ఆర్బీఐ పర్మిషన్స్ కూడా తీసుకోలేదు. క్యాబినెట్ అప్రూవల్ లేకుండానే ఫార్ములా టూ రేసింగ్ని ఒప్పందాలు జరిగిపోయాయి. ఇది మాత్రమే ఇప్పటివరకు ఏసీబీ తేల్చినట్టుగా తెలుస్తూ ఉంది. మరి సరిపోతుందా? నిజానికి ప్రొసీజర్ మిస్టేక్స్ ఆధారంగా కేటీఆర్ని అరెస్ట్ చేస్తే అది కేటీఆర్కి ఒక వరం. అవినీతి నిరూపించలేకుండా కేటీఆర్ని అరెస్ట్ చేస్తే రాజకీయ కక్ష సాధింపుగా ప్రజలు భావించే అవకాశం ఉంటుంది. ఇప్పుడు అరెస్ట్ చేస్తే ఒక తంట, అరెస్ట్ చేయకపోతే మరో తంట. అరెస్ట్ చేస్తే అవినీతి చూపించాల్సిందే. అవినీతి చూపించడంలో కోర్టుల్లో గనక Revanth Reddy సర్కారు ఏసీబీ ఎంక్వైరీ సంస్థ ఫెయిల్ అయిందనుకోండి, ఫెయిల్యూర్ మొత్తం ప్రభుత్వం మీదకి వచ్చేస్తుంది, సానుభూతి మొత్తం కేటీఆర్కి వచ్చేస్తుంది. అరెస్టు చేయకపోతే ఎమ్మెల్యేల నుంచి మరి అంత చెప్పారు, ఇంత చెప్పారు, అంతన్నారు, ఇంత అన్నారు, ప్రజలకి మనం చాలా చెప్పాం, ఇప్పుడు వాళ్ళ అవినీతి చెయ్యలేదు, వాళ్ళ అవినీతిని నిరూపించడంలో మనం ఫెయిల్ అయ్యామనేటువంటి ముద్రని ప్రజల ముందు మోయాల్సి వచ్చింది అనేది Congress పార్టీ ఎమ్మెల్యేల వర్షను. అది Revanth Reddy గారి మీద ఒత్తిడి. రకంగా చెప్పాలంటే ఇప్పుడు ముందుకు వెళ్ళలేక వెనక్కి వెళ్ళలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏదో ముందు నొయ్యి వెనక గొయ్యి అంటారు కదా, ఆ పరిస్థితులు ఇప్పుడు Revanth Reddy గారు ఉన్నారు. కేటీఆర్ మీద చర్యలు తీసుకుంటే ఒక తంట, కేటీఆర్ మీద చర్యలు తీసుకోకపోతే ఒక తంట. అందుకనే kcr విషయంలో కూడా కేసీఆర్ని రాష్ట్ర ప్రభుత్వమే అరెస్ట్ చేస్తే మళ్ళీ కేసీఆర్కి సానుభూతి తీసుకొచ్చి పెట్టినట్టు అవుతుందేమో, అది మంచి అవుతుందో చెడు అవుతుందో తెలియక ఒక డైలమాలో Revanth Reddy గారు సిబిఐకి ఆ కేసు అప్పచెప్పారు. కానీ దాని మీద లోకల్ Congress లో ఏంటంటే మనకి చేతకాక అప్పచెప్పినట్టుంది. పొద్దున్న లేస్తే Bjp ని తిట్టే మనమే కేంద్రం చేతుల్లోకి కాళేశ్వరం ప్రాజెక్ట్ పెట్టినట్టుంది, kcr జుట్టు పెట్టినట్టుంది వాళ్ళ చేతుల్లో. వాళ్ళు వాళ్ళు ఒకటైనప్పుడు వాళ్ళు వాళ్ళు చర్యలను తీసుకుంటారు, మనం ఏం చెప్తాం జనంలోకి వెళ్ళి అనేది కనీసం కేటీఆర్ విషయంలోనైనా చర్యలు తీసుకోండి అని చెప్పేసి ఉన్నటువంటి ఒత్తిడి. ఇప్పుడు ఏం చేయాలి, ఏం చేస్తారు? అసలే జూబ్లీహిల్స్ ఎన్నికలు, ఉప ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. వచ్చే నెలలో మోస్ట్లీ పరిశీలనలోకి రావచ్చు, నోటిఫికేషన్ రావచ్చు ఈ నెల చివరికి, వచ్చే నెలలో. తర్వాత లోకల్ బాడీ ఎలక్షన్స్, తర్వాత ఆల్రెడీ ఆల్రెడీ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల విషయంలో కొన్ని కొంతమంది విషయంలో తప్పదు చర్యలు. ఇప్పుడు దానం నాగేందర్ పార్టీ మారాడని టెక్నికల్గా ప్రూవ్ ఉంది, చర్యలు తప్పవు. కడియం శ్రీహరి పార్టీ మారాడు అని టెక్నికల్గా ప్రూవ్ ఉంది, తప్పవు చర్యలు. ఈ రెండు తెల్లం బాబురావు అతను కూడా తప్పకపోవచ్చు చర్యలు. జగిత్యాల సంజీవ్ కుమార్ అతని మీద కూడా చర్యలు తప్పకపోవచ్చు. కొంతమంది విషయంలో టెక్నికల్ ఎవిడెన్స్లు ఉన్నాయి కాబట్టి సరే, కనీసం రెండు మూడు నియోజకవర్గాలకు ఉప ఎన్నికలు వచ్చినా, జూబ్లీహిల్స్తో కలిపితే ఒక నాలుగు నియోజకవర్గాలు ఉప ఎన్నికలు వచ్చినా, నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు, అలాగే లోకల్ బాడీ ఎన్నికలు, sarpanch, M P T C, Z P T C, municipal corporation, ఇన్ని ఎన్నికలు ఒక మినీ సమరాన్ని ఇప్పుడు Congress పార్టీ ఎదుర్కోవాల్సింది. ఈ మినీ సమరాన్ని ఎదుర్కొనే ముందు Congress పార్టీ సమాధానం చెప్పాల్సిన ప్రశ్నలు ప్రజల ముందు చాలా ఉంటాయి. ఒకటి, వాళ్ళు అమలు చేస్తానన్న పథకాలకు సంబంధించి. రెండు, అప్పటి ప్రభుత్వం చేసిన అవినీతి గురించి వీరు చెప్పిన మాటల గురించి. పథకాల విషయంలో చెప్పుకునేటువంటి పరిస్థితి లేదు. చాలా పథకాలు పెండింగ్, చాలా పథకాలు పెండింగ్. ఇప్పటి వరకు రైతు భరోసా ఒకసారి వచ్చింది, రుణమాఫీ పూర్తి స్థాయిలో కాలే, ఏ పథకం సరిగా పూర్తి కాని పరిస్థితి. చాలా పథకాలు ఉన్నాయి కదా, మీరే కామెంట్ చేయండి. ఎందుకంటే ఆ పథకాల పేరు చెప్పుకుంటూ పోతే, Congress పార్టీ అమలు చేయాల్సిన పథకాల గురించి చెప్పుకుంటూ పోతే అది ఒక వీడియో అయితే ఫుల్ పేజీగా, అదొక వీడియో అయితే ఫుల్ పేజీగా, అది పథకాల గురించి చెప్పుకునే పరిస్థితి లేదు. తర్వాత ఇంకొకటి, పాత ప్రభుత్వం చేసిన అవినీతి గురించి. వాళ్ళు అవినీతి చేయటం వల్లే అకౌంట్ ఖజానాలో డబ్బులు లేవు. పొద్దున్న లేస్తే Revanth Reddy గారు చెప్పే మాట ఇది కదా. మరి అవినీతి చేస్తే నువ్వు చూపించేది ఏది? అవినీతి చేస్తే నువ్వు తీసుకునే చర్యలేవి? అవినీతి చేస్తే నువ్వు ఎందుకు యాక్షన్ తీసుకోలే? ఫోన్ ట్యాపింగ్ అన్ను నిరూపించలేదు, ఈ ఫార్ములా కార్ రేసింగ్ అన్ను నిరూపించలేదు, కాళేశ్వరాన్ని సిబిఐ చేతిలో పెట్టావు. అసలు మొత్తం కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద నువ్వు ఎంక్వైరీ చేయలేదు. మేడిగడ్డ, సుందిల్ల బ్యారేజ్ బ్యారేజీల మీద తప్ప, ఒక మూడు బ్యారేజీల మీద తప్ప. ఇది రేపొద్దున ప్రజలు అడుగుతారు. ఆ భయం Congress ఎమ్మెల్యేలో ఉంది, పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలో ఇంకా ఉంది. ఎందుకంటే వాళ్ళు కదా ఫేస్ చేయాల్సింది ఉప ఎన్నికలు. మిగతా ఎమ్మెల్యేలు లోకల్ బాడీలు గెలిపించుకోవాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది కాబట్టి వాళ్ళకి భయం ఉంది. మొత్తానికి కేటీఆర్ అరెస్ట్ విషయంలో ఒక కీలకమైన డెసిషన్ దిశగా Revanth Reddy సర్కార్ అడుగులు వేస్తుంది. ఇక తప్పదు, కేటీఆర్ని అరెస్ట్ చేయాల్సిందే. తప్పో ఒప్పో కేటీఆర్ని అరెస్ట్ చేయడానికే Congress ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది అనేటువంటి విషయం తెలుస్తూ ఉంది. అయితే ఇది గవర్నర్ గారి దగ్గరికి పంపించేసి గవర్నర్ గారి అనుమతి తీసుకొని ఫర్దర్గా అరెస్టులు చేస్తూ ఛార్జ్షీట్ వేసేటువంటి అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. దీంట్లో కేటీఆర్ గారు అరెస్ట్ ఉండొచ్చు. తర్వాత అరవింద్ కుమార్ గారు, ఆయన ఐఏఎస్, ఆయన అప్రూవర్గా మారితే మేబీ అరెస్ట్ చేస్తారో చూడాలి. యా, thank you అండి.